శ్రీకాకుళంజిల్లా ఇచ్చాపురం. వచ్చే ఏడాది సాధారణ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఓటర్ జాబితాపై 2 రోజుల పాటు ప్రత్యేక బూత్ లెవెల్ క్యాంపెయిన్ నిర్వహిస్తున్నట్లు పలాస ఆర్డీఓ భరత్ నాయక్ పేర్కొన్నారు. శుక్రవారం ఇచ్చాపురంలో పర్యటించిన ఆయన తహసీల్దార్ కార్యాలయంలో బూత్ లెవెల్ అధికారులతో ప్రత్యేకంగా సమావేశం అయ్యారు. బూత్ లెవెల్ స్పెషల్ క్యాంపైనింగ్ సందర్భంగా చేపట్టాల్సిన కార్యక్రమాలను వివరించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ భరత్ నాయక్ మీడియాతో మాట్లాడారు. ఈ నెల 4, 5 తేదీలలో 2 రోజుల పాటు స్పెషల్ బూత్ లెవెల్ క్యాంపెయినింగ్ నిర్వహిస్తున్నట్లు చెప్పారు. పోలింగ్ కేంద్రాల వద్ద బూత్ లెవెల్ అధికారులు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు అందుబాటులో ఉంటారని, ఓటర్లు ఆయా కేంద్రాలకు వెళ్లి ఓటర్ జాబితాను పరిశీలించుకునే అవకాశం ఉంటుందని వివరించారు. ఓటర్ జాబితాలో చేర్పులు, మార్పులు చేసుకునే అవకాశం ఉంటుందని, నూతనంగా ఓటు నమోదు కోసం కూడా పోలింగ్ కేంద్రాలను సంప్రదించవచ్చునని తెలిపారు. ఈ ప్రత్యేక బూత్ లెవెల్ క్యాంపైనింగ్ ను ప్రజల సద్వినియోగం చేసుకోవాలని కోరారు. డిసెంబర్లో మరలా మరో 2 రోజుల పాటు ప్రత్యేక బూత్ లెవెల్ క్యాంపెయినింగ్ ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ గురుప్రసాద్, డిప్యూటీ తహసీల్దార్ శ్రీహరి తదితరులు పాల్గొన్నారు.
మనకు ఈ ఎలక్షన్ సంవత్సరం అందున ఇక్కడ ఇచ్చాపురం రావడం జరిగింది. బూత్ లెవెల్ ఆఫీసర్తో మీటింగ్ చేయడం జరిగింది. మనకు రేపు ఎల్లుండి స్పెషల్ క్యాంపెయిన్ డ్రైవ్స్ ఉన్నాయి కాబట్టి అందరు బూత్ లెవెల్ ఆఫీసర్స్ని పోలింగ్ స్టేషన్స్లో ఉండి ఉదయం 10 నుంచి సాయంత్రం 5 వరకు వాళ్ళ వాళ్ళ పోలింగ్ స్టేషన్లో ఉంటే పబ్లిక్ కానీ అందరూ కానీ ఏమైనా తప్పిదాలు ఉన్నా కానీ, ఏమైనా కొత్తగా ఎంట్రీస్ చేసుకోవాల్సిన కానీ వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని విన్నవించుకుంటున్నాను. అందరికీ thank you అండి. క్యాంపెయిన్స్, స్పెషల్ క్యాంపెయిన్స్ కింద ప్రతి బూత్ లెవెల్ ఆఫీసర్స్ వాళ్ళ వాళ్ళ పోలింగ్ స్టేషన్స్లో ఉండి 10 to 5 maximum number of forms claim చేయడానికి ఈ పర్పస్. మరి 2, 3, మరి 2, 3 డిసెంబర్లో కూడా ఉన్నది ప్రోగ్రామ్. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి అని చెప్పి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇంకా ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే బూత్ లెవెల్ ఏజెంట్స్కి ప్లస్ పబ్లిక్ కూడా.